Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటన్నిటినీ పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు తన బిడ్డలకు వారు అడుగు వాటన్నిటినీ ఇవ్వాలని ఎంతో ఆశపడుతున్నాడు. అయితే దేవుడు మన ద్వారా కోరుకునేది పరిపూర్ణ విశ్వాసము. ప్రార్థనలో అడుగు ప్రతి వాటిని పొంది ఉన్నామని దృఢమైన నిశ్చయత కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా విశ్వాసంతో అడుగు వాటన్నిటినీ అనుగ్రహిస్తాను అని సెలవిస్తున్నాడు. మరియు మనము దేవుణ్ణి స్తుతించి మహింపరిచి పొంది ఉన్నామని నమ్మి మనము దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, మహింపరిచినప్పుడు ఖచ్చితంగా అవన్నీ మనము పొందుకుంటాము అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఏ రీతిగా మనం అడగాలో దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. మరియు ఈరోజు అనేక విషయాలు మనము ప్రార్థనలో అడుగుతున్నాం. అయితే వాటిని ఎందుకు మనము పొందలేకపోతున్నామో ఒకసారి మన జీవితాలు పరీక్షించుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో దేవుని వాక్యం స్పష్టంగా మనకు సెలవిస్తుంది. దేవుడు ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేవాడు. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు దివాన్సుకుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు కనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సందేహము, అపనమ్మకము, అల్ప విశ్వాసము మనలో ఏ పరిస్థితిలో కూడా ఉండనికి వీల్లేదు. ఎందుకనగా సందేహించువాడు అవిశ్వాసంతో, అల్ప విశ్వాసంతో ఉండువాడు దేవుని ద్వారా ఏమీ పొందుకోలేడు అని వాక్యం సెలవిస్తుండగా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దృఢమైన విశ్వాసం కలిగి ఉండుటకు ఒక తీర్మానము చేసుకుందాం. ప్రార్థనలో అడుగు ప్రతి వాటిని కూడా మేము పొందుకున్నాము, పొంది ఉన్నాము అని దేవుని మహింపరుస్తూ ప్రతి ఈవి, ప్రతి ఆశీర్వాదము మనం పొందుకుంటకు మన జీవితాలు స్థిరపరచుకుందాం. వాక్యం సెలవిస్తుంది, విశ్వాసంతో అడగాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టనుట అసాధ్యమని హెబ్రీయులకు పదకొండు ఆరులో మనము జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ ఉదయకాలంన ఈ యొక్క వాగ్దానము మనము దేవుని సన్ సన్నిధిలో పొందుకొని దేవుని ద్వారా ప్రతి ఈవి పొందుకుంటకు రండి, కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, మేము అడుగు ప్రతి వాటిని మాకు అనుగ్రహించడానికి మీరు ఎంతో ఇష్టపడుతున్నారు, కోరుకుంటున్నారు ప్రభా. కానీ మాలో పరిపూర్ణమైన విశ్వాసము, దృఢమైన నిశ్చయత ప్రభా చూస్తున్నారయ్యా. అది లేకుండా ప్రభా అయ్యా మేము ప్రభా విశ్వాసంలో తండ్రి ఇంకా ప్రభా బలహీనులుగా ఉన్నామేమో తండ్రి. అవిశ్వాసంతో, అల్ప విశ్వాసంతో, అపనమ్మకంతో జీవిస్తున్నామేమో తండ్రి, మమ్మల్ని క్షమించండి అయ్యా. ఈరోజు ప్రభా దృఢమైన విశ్వాసము కలిగి స్థిరమైన నమ్మకముతో ప్రభా అడుగుటకు కృప దయచేయమని ప్రార్థనలు ఏకీపించి ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ఆశీర్వదించి దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.